చూడండి నా మూతి చూడండి, ఎర్ర తొండ మూతి అయింది.
ఒకటి వేసుకోపో. ఆడపిల్ల గాజులు ఉండాలని తెలుసు.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind.
Hello everyone, good morning. అందరు ఎలాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది మే టెన్త్న తీసిన వీడియో అండి. Welcome back to our channel ISmart Bharathi Siva vlogs. నేనండి మీ భారతి కొమ్మే. ఎట్లున్నారు? మంచిగున్నారా అందరూ? <laughs> తెలంగాణ స్లాంగ్ వచ్చింది కదా, ఆటోమేటిక్గా ఏదో ఒక స్లాంగ్ వస్తూనే ఉంటుందండి. మేము బయటికి వెళ్ళాలంటే పెద్ద కాంప్లికేటెడ్ అనమాట. మాది చిన్న బండి కదా, వెళ్తే ఇద్దరే వెళ్ళాలన్నమాట. మా చిన్నిని రమ్మంటే ఆ చిన్ని దగ్గరే ఉండాలంటది. మేము శనివారం కదా, శని త్రయోదశి కాబట్టి ఆ రోజు శివాలయం, శివ విత్ శివాలయం ఉంది, దత్తాత్రేయ స్వామి ఉన్నాడనమాట. అక్కడ చాలా అరుదు కదా శని దేవాలయాలు, శనీశ్వరుని దేవాలయాలు ఉండడము. మనకి నియర్ బై అంటే పావుగడలోనే ఉండేది శనీశ్వరుడి దేవాలయము. మనకి ఇక్కడ ఆంజనేయ స్వామికి ఎక్కువ వస్తారు, కసాపురం ఆంజనేయ స్వామికి. అట్లనే ఇది కూడా చూసుకోండి, రోడ్డుకి దగ్గరలోనే ఉందన్నమాట. ఎవరైనా మనకి ఇక్కడ గైడెన్స్ అలాంటి వాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఆటో వాళ్ళని అన్నా ఎవరినన్నా అడిగి తెలుసుకొని వెళ్ళాల్సిందే అంతేగాని, లేకపోతే గూగుల్, ఇప్పుడు ప్రతి ఒక్కటి గూగుల్లో మనకి హెల్ప్ చేస్తుంది కదా, గూగుల్ అమ్మ తల్లి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట ఇట్లా తెలియని చోట అయితే. ఈ వీడియో మాత్రం morning to evening four four thirty వరకు షూట్ చేయగలిగినాను అనమాట. చిన్న చిన్న బిట్స్ మధ్య మధ్యలోన గ్యాప్ తీసుకొని నేను షూట్ చేసినాను ఈ వీడియోని. అక్కడ చా శనిదేవుని గురించి చెప్పినాను కదా, శని శనీశ్వరాలయం గురించి చెప్పాను కదా. అది రోడ్లోన చిన్న బోర్డు మాత్రమే ఉంటుంది, అంటే కొత్త వాళ్ళు అయితే ఏం ఐడెంటిఫై చేయలేరు ఇది ఇక్కడ టెంపుల్ ఉంటు ఉంది అని అనేసి. ఎందుకంటే కొంచెం లోపలికి ఉందన్నమాట, మెయిన్ రోడ్లోనే ఉంది కానీ టెంపుల్ మాత్రం లోపలికి ఉంటుంది. దారిలోనే అక్కడ ఏమంటారు గోశాల అవన్నీ ఉన్నాయన్నమాట, ఆవులు కట్టేసి ఉంటారు. అది దేవాలయం అని అని కనుక్కోలేమన్నమాట. అక్కడ చూడండి చాలా పవరు, చాలా అంటే చాలా స్పెషల్గా చేస్తారనమాట పూజ. ఆ పూజారి ప్రతి ఒక్కరికి, వెళ్ళిన భక్తునికి ప్రతి ఒక్క భక్తునికి ప్రిఫరెన్స్ ఇస్తారనమాట అక్కడ. ఈ అబ్బాయిని కనుక్కున్నారా? చాలా ఫేమస్ యూట్యూబర్ అనమాట. అన్ని ఫ్యాక్ట్స్ చెప్తుంటాడు అనుకుంటా, ఇన్స్టాలోన ఫాలో చేస్తుంటాము, చూస్తుంటాం బాబు అని అని చెప్పినారనమాట. ఎక్స్పెషలీ సేమ్ ఊరు కాబట్టి అభిమానం. ఈ అబ్బాయి ఛానల్ నేమ్ గుర్తుపట్టింటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఎంట్రన్స్లోనే ధ్వజస్తంభము, ధ్వజస్తంభం వెనకే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారనమాట. చిన్న మూర్తి, చాలా పీస్ఫుల్గా ఉంటుందంటే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట.
ఆంజనేయ స్వామికి ఆపోజిట్ దత్తాత్రేయ స్వామి ఉంది. శివలింగం, శివలింగానికి ఎదురుగా నంది, నంది వెనక శ్రీచక్రం ఉందన్నమాట. అక్కడే ఫస్ట్ ఫస్ట్ నవగ్రహాలు, శనీశ్వరుడు, దత్తాత్రేయ స్వామి మాత్రమే ఉండింది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందన్నమాట. గోశాల ఉందండి, పెద్దగా ఉంది టెంపుల్. మళ్ళీ అటు సైడు మళ్ళీ కసాపురం సైడు అక్కడే బాబా గుడి కూడా ఉంది, షిరిడి సాయిబాబా గుడి అని అని విన్నాము, కానీ వెళ్ళలేదు, చూడలేదు. ఎస్పెషల్లీ శనివారం కాబట్టి పర్టికులర్గా వేరే వేరే ఊర్ల నుంచి చాలా దూరం నుంచి కానీ కసాపురం ఆంజనేయ స్వామికి వస్తారు కదా. వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా బాగా తెలిసిన వాళ్ళైతే ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్తారు. కాకపోతే శని పీడలు ఉన్నా, మన ఏళ్ళనాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, జాతకంలో శని దోషాలు నడుస్తూ ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి. అదేంటో కానీ నా జాతకం ప్రకారం, జాతకం కాదు కానీ నా రాశి ప్రకారం ఎప్పుడూ నాకు శని నా నా రాశిలోనే తిరుగుతా పలకరిస్తూ ఉంటాడనమాట. అందుకని నేను రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాను. ఇక్కడ మీకు ఒక మంచి విషయం చెప్తాను. ఎస్పెషల్లీ ఏదైనా కూడా దేవాలయాలకి వెళ్తున్నాము అంటే దేవుడిది దేవుడి మీద ప్రాధాన్యత పెట్టుకునే వెళ్తాము. కానీ ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరంటే అర్చకుడు. ఈ అర్చకుడు అసలు ములాజ్ లేదనమాట. ఇక్కడ ఎంత చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు వచ్చినా పెద్ద స్థాయిలో వాళ్ళు వచ్చినా ఈక్వల్గా వాళ్ళని ట్రీట్ చేస్తాడనమాట. అందుకే నేను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని అని అన్నాను. మళ్ళీ ఆ వర్డ్ కరెక్టో కాదో తెలియదు కానీ ఆయన మాత్రం నిర్మోహమాటంగా చెప్పేస్తారనమాట, ఇలా ఉండాలి దేవాలయాలకు వస్తే. ఇప్పుడు వింత వింత పోకడలు కదా మనుషులకి, అందుకే అసలు ఎస్పెషల్లీ లేడీస్ మీద, ఉమెన్ మీద చాలా ఫోకస్ ఉంటుంది అనమాట ఆయనకి. చేతికి గాజులు లేకున్నట్లు వచ్చినా ఆ టెంపుల్లోకి, లేకపోతే జుట్టు విరబోసుకొని వచ్చినా అసలు ఆయన ఒప్పుకోరు. అసలు హారతి తీసుకునేటప్పుడు హారతి తీసుకొని ఇవ్వరు అసలు. ప్రత్యేకంగా గాజులు పెట్టేసినారనమాట. ఒక లింక్కి తగిలిచ్చేసింటారు గాజులన్నీ. పోయి ఒక రెండు గాజులన్నా వేసుకొని వచ్చి నువ్వు హారతి తీసుకో అనని చెప్పేస్తారనమాట ఆయన. ములాజే ఉండదు అసలు, తీసుకోనీడు. మీరు ఆడపిల్లలేనా అవునా కాదా అని అడుగుతారు ఆయన. అందుకు మేము రియల్ వాయిస్ పెట్టినాను చూడండి, ఎంత గంభీరంగా ఉంటుంది ఆయన వాయిస్, అసలు భయపడిపోలే, ఎంత రీసౌండ్ వస్తారు, రెబ్బల్గా ఉంటారు ఆయన ఎప్పుడు చూడు. ఒకలాంటి వాళ్ళు అర్చకులు కాబట్టి ఒకలాంటి తేజస్సు ఉంటుంది కదా ఫేస్లోన, అది చూడగలుగుతాం అనమాట ఆయన ఫేస్లోటి. రౌద్రం ఉంటుంది, ఒకలాంటి రుద్రుడు ఉన్నట్టు ఉంటాడు ఎప్పుడు. కానీ నవ్వే వాళ్ళని నవ్వుకుంటా మాట్లాడిస్తాడు. కానీ ఇలా జుట్టు వీరబోసుకొని వచ్చిన పిల్లల్ని చూసినా ఏమంటే ఫోకస్ చేయలేదు. కానీ చూడండి, నేను ఈ టెంపుల్కి వచ్చిన ప్రతిసారి ఎవరికో ఒకరికి క్లాస్ పీకుతాడనమాట. వినండి.
ఏమో గాజులు లేవా? అది గాజు అంటారా దాన్ని? ఈ ఎడు కుడి చేయికి ఏమైంది?
వామ్మో. ఇంట్లోకి వచ్చి పడతావు అని చెప్పినానా?
కాదయ్యా, నువ్వు చెప్పి గమ్మని ఉండాల, ఫ్యాన్ నడుపుకోని చెప్పాలి కానీ నువ్వు అట్లా వేస్తే ఇక్కడ నా శిష్యుడి కాదు, సెట్ కాలే.
నువ్వేం నన్ను ఇడుపు నుంచి లేవు, ఆడపిల్లలు అంతా కొట్టింది అంటున్నావు ఊరుకుండు సాబే.
ఒకటి వేసుకోపో, ఆడపిల్ల గాజులు ఉండాలని తెలుసు.
రికార్డ్ చేసుకుంటున్నారు వాయిస్ అయితే మీరే భద్రం.
లే స్వామి ఉండాల.
యాక్చువల్గా అమ్మాయి ఒక చేతికి వాచి, ఒక చేతికి అది బ్రాస్లైట్ లాగా వేసుకుని వస్తారు కదా, అలాంటివి ఉన్నా కూడా అవి గాజులా అని అడుగుతున్నారనమాట. ఆయన ముందే షూట్ చేసుకుంటున్నారు వీడియోని అని అంటున్నారు. తప్పేం కాదు కదా స్వామి, తెలియాలి అందరికీ అన్న అని నేను చెప్పినాను అనమాట. ఏ రిలీజన్ని నేను తప్పు పట్టడం లేదు, తక్కువగా మాట్లాడటం లేదండి. ఈ మధ్య నేను వాకింగ్కి గ్రౌండ్కి వెళ్తున్నాను, అక్కడ చూస్తున్నాను వాళ్ళు బ్లాక్ది గౌన్ వేసుకుంటారు చూడండి పైన. ఆ గ్రౌండ్కి కూడా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల్ని ఎక్కడా తక్కువ చేసుకోరు. మనమే అటు ఇటు కాకుండా మన దాన్ని మనమే తక్కువ చేసుకుంటున్నామని నాకు ఎక్కడో ఒక చిన్న బాధ అండి. మన మన సాంప్రదాయాలు మనము ఖచ్చితంగా పాటించలేకపోతున్నాం. మిగతా వాళ్ళు చూడండి ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడున్నా అసలు వాళ్ళ దాన్ని ఎక్కడా తక్కువ చేసుకోరు. ఎక్స్పెషల్లీ నేను ఇది చెప్పచ్చో చెప్పకూడదు మొదటగానే చెప్తున్నారు కదా, నేను ఏ మతం గురించి కించపరచడానికైతే నేను మాట్లాడటం లేదు. వాళ్ళు వాళ్ళు చ వాళ్ళ దాంట్లో చాలా కరెక్ట్గా ఉన్నారు అనని చెప్పడమే నా ఉద్దేశం అన్నమాట. నేను స్టేషన్లో నా ట్రైన్లో ఇలాగే కూర్చున్నాను, కిటికీ పక్కన ట్రైన్ కిటికీలో ట్రైన్లో కూర్చున్నాను నేను. కిటికీలో నుంచి చూస్తున్నాను అనమాట, విండో సీట్లో నుంచి. ఇంకొకరు చూస్తున్నారని కానీ ఇంకొకరు నన్ను చూసి నవ్వుతారని కానీ ఎటువంటి షై ఫీలింగ్ లేకున్నట్ల ఆ ప్లాట్ఫారంలోనే ఒక తుండుగుడ్డ, ఒక చిన్నది ఓని సైజులో అది వేసుకొని ప్రేయర్ ఆ టైం అయి అవ్వగానే ప్రేయర్ చేసేసుకుంటున్నారు. అట్లాంటివి నేను చాలా చూసినానండి, చాలా చోట్ల చాలా చాలా దగ్గర చూసినాను. వాళ్ళ వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళ వాళ్ళ దాన్ని ఎక్కడా తక్కువ చేసుకోరు. అంటే ఇంకా వేరే వాళ్ళు చూస్తున్నారేమో, వేరే వాళ్ళు చూసి మనల్ని ఎగతాళి చేస్తారేమో, అలాంటి ఫీలింగ్ వాళ్ళ దాంట్లో ఉండనే ఉండవు. మళ్ళీ గ్రౌండ్లకు కూడా చెమట పడుతుంది కదా, గ్రౌండ్ కంటే గ్రౌండ్కి రావాలంటే మనం చెమట కార్చడానికే కదా గ్రౌండ్స్కి నడవడానికే కదా వస్తాం. కానీ బ్లాక్ కలరు దానికి ఎక్కువ ఉడు ఉక్కపోత వస్తుంది కదా ఆ కలర్ వేసి బట్టలు వేసుకుంటే మామూలుగా, కానీ అవి వేసుకునే వస్తారు వాళ్ళ ఆ లేడీస్ అనమాట. చెప్పండి, మీరే చెప్పండి, మన మన మనల్ని మనమే కించపరుచుకుంటున్నామా, వేరే వాళ్ళకు వచ్చి కించపరుస్తున్నారా చెప్పండి. ఇది నా బాధ అనమాట. ఇక్కడ శనేశ్వరునికి అభిషేకం, తైలాభిషేకం చేయడానికి అక్కడే ఆయిల్ తీసుకోవాలంట. గానుగ నూనెతో గానుగ నూనెతోనే అభిషేకం చేయాలంట. మామూలుగా ఇంతకుముందు ప్యాకెట్స్ కొని అక్కడ ఆ కన్నంలోకి పోసేవాళ్ళమంట. అది ఇనుపది రాడ్ లాగా కట్టినారా, అక్కడ పోస్తే ఆ విగ్రహానికి తల మీద అభిషేకం లాగా పడుతుంది అనమాట. ఇప్పుడు చాలా రూల్స్ తీసుకొచ్చినారనమాట, అక్కడే అన్నీ దొరుకుతాయి. అంటే నువ్వులు మూట దీపం పెట్టడానికి అవి ఆ పూజకు కావాల్సిన సామాగ్రి అంతా అక్కడే దొరికేస్తుంది అనమాట. ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషను. ఇప్పుడే చెప్తున్నానండి, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడటం లేదు, మన గురించే చెప్తున్నాను అనమాట. అందుకే మా చిన్నికి చెప్పిన రెండు చేతులకి గాజులు వేసుకో, అక్కడ అరిస్తే ఇంట్లోకి వచ్చి ఎగ్గిరి పడతావు చూడు అని చెప్పినాను అనమాట. అవునా, అయితే నేను రానే రానమ్మా అట్లా అరిస్తే అని అంటే, ఎందుకు అరుస్తారు, మనం వెళ్ళే పద్ధతిలో మనం వెళ్తే ఎవరు అర్చరు అని చెప్పినాను అనమాట. ఇక్కడ మా ఇద్దరి మధ్య డిస్కషనే చెప్తాను. మా పాపే నేను చెప్పినది వినకపోతే అంటే తూచని ఏదో కొట్టి పడేయడము, మీవన్నీ మూఢనమ్మకాలు, మీ పాత పద్ధతులు అని వదిలేస్తే ఇంకా చెప్పేవాళ్ళు ఉండరు అనమాట. అట్లా అట్లా కాకున్నట్ల ఇతర మతాల వాళ్ళు వాళ్ళ పద్ధతి సాంప్రదాయం ఇది అని తెలుసుకొని కరెక్ట్గా అవే పాటిస్తారనమాట. మన మన నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే కొట్టి పడేసేదనమాట పెద్దల మాటలు అనేది నా ఒపీనియన్ అండి. మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ టాపిక్ మీద. మేము అక్కడ తీసుకుపోయినటివి అన్నీ అంటే నువ్వులు, టవాలు, దేవుడికి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ లాస్ట్కి దక్షిణపూర్వకంగా మనం తీసుకెళ్ళి తీసుకెళ్ళినటివి ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరికి అంటే చిన్న లేదు పెద్ద లేదు అందరి ప్రిఫరెన్స్ ఇస్తారు అని అని చెప్పినాను కదా. అది ఎలాగంటే మొత్తం అందరితోన సంకల్పం చెప్పిస్తారు, అందరితోన ఆయిల్ వేపిస్తారు, అందరికీ ప్రాముఖ్యత ఇస్తారు అనమాట. అది నాకు చాలా నచ్చింది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ దత్తాత్రేయుని టెంపుల్ దగ్గరికి అంటే ముందు ఫ్రంట్ సైడ్కి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాము. ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటుందండి, పీస్ఫుల్ అయిపోతుంది అనమాట మనసంతా మాత్రం. నాకు మంచి ఎక్స్పీరియన్స్ దత్తాత్రేయుని టెంపుల్లో మాత్రం. ఇక్కడ చూసినారా సింహద్వారం, దత్తాత్రేయుని గుడి సింహద్వారం అటు ఇటు చిట్టి గణపతి, ఇటుపక్క కుమారస్వామి ఉన్నారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్ మాత్రము. మీకు ఎంతమందికి తెలుసు ఇక్కడ శనీశ్వర ఆలయం ఉంది అనేసి? ఎవరైనా తెలియని వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ఒక్కరు దర్శించుకున్నా కూడా నాకు హ్యాపీనే. అంటే తెలియని వాళ్ళు బయట ఇది ఉందని చెప్పినాను కదా, ఇక్కడ ఇలాంటి టెంపుల్ ఉంది అని అని కనుక్కోవడానికి ఇలాంటి వీడియో ఇంకొంతమందికి ఎవరికైనా మంచి చేయాలి అంటే మీరు లైక్ చేస్తే కొత్త వాళ్ళకందరికీ రికమెండ్ అవుతుంది అనమాట. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోశాల ఉందని చెప్పినాను కదా, గోశాల పక్కనే రావి చెట్టు, వేప చెట్టు, సత్యనారాయణ కట్ట అంటారు, సుబ్రహ్మణ్య స్వామి కట్ట అంటారు, నాగుల కట్ట అంటారు.
మీ మీ ఊర్లలో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. మా మానసకు చెప్తున్నాను, ఎప్పుడు చూడలేదా చెప్పడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంటే చూసింటారు, పిల్లల చదువుల్లో పడి తెలియదు కదా. అంటే ఆటోమేటిక్గా వేప చెట్టు రావి చెట్టు కలిపి అలా నాటుతారా లేకపోతే అదే పనిగా అనని అడుగుతుందనమాట. అంటే అదే పనిగా అయినా నాటాలి, లేదంటే ఎక్కడ పడితే అక్కడ రెండు కలిసి కూడా ఒకటే దగ్గర మొలుస్తాయి అనుకోకుండా. ఒక రెండు వేప చెట్టు రావి చెట్టు అలాగ కలి కలిసి మొలిసినాయంటే అక్కడే కానీ కట్టలు కట్టేస్తారనమాట కొంచెం తెలిసిన వాళ్ళు. లేదంటే ఇట్లాంటి దేవాలయాలు కూడా అదే పనంగా కానీ వేస్తారు, మళ్ళీ అదే పనంగా మొలిచిండొచ్చు కూడా. చుట్టూ ప్రదక్షిణ చేసి అవునా అని అడుగుతా ఉందనమాట. చెప్పినాను మా పాపకి.
ఏ ఏ స్తోత్రం చదవాలి అంటే కూడా చెప్పినానమాట. ఇలా చెప్పాలా, కింద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారమ్మా ఆ చెట్టులోన, ఈ శ్లోకం చదువుతూ ఇట్లా తిరగాల అని చెప్పినానమాట. అక్కడ నుంచి ఇంక శనీశ్వరునికి పోయినారు కదా, ఆంజనేయ స్వామి గుడికి పోయేసి రాపోండి పాప అంటే వాళ్ళిద్దరూ బండిలో పోయినారు. పోయి మళ్ళీ నువ్వు రావాల్సిందే, అక్కడ మమ్మల్ని చాలాసేపు నువ్వు తొందరగా రమ్మన్నావు కదా, నువ్వు తొందరగా రమ్మంటే అవ్వదు, కొత్తోళ్ళని క్యూ లైన్లోనే రమ్మంటారు, నువ్వు రా అంటే మాకైతే తొందరగా పంపించేస్తారు కదా, కొంచెం
అదే ఊరు వాళ్ళమని.
వేరే లైన్ ఉంటుంది. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకొని మళ్ళీ వెనక నుంచి వెళ్ళి మళ్ళీ ముగ్గురు కలిసేసి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేపాటికి దాదాపుగా లెవెన్ లెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ప్రసాదం అడదా మా పాపకి ఎక్కడ పోయినా ఆ చిత్రాన్నమే ఇష్టం అనమాట. పులిహోర ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఎన్ని ప్యాకెట్స్ కొనుక్కొచ్చినా కూడా చాలా లొట్టలు వేసుకుంటుంది తింటుంది ప్రసాదము. ఇంటి నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడే రైస్ కడిగి పెట్టి వెళ్ళినాను అనమాట. రాగానే రైస్ చేసేసినాను, కొంచెం దొండకాయ కట్ చేసి పెట్టినాను, దొండకాయ వేపుడు చేసేసినాను. నైట్ చపాతీలు నిన్నేటివి. ఈ మేడం అడిగినారనమాట నిన్ననే, హెన్నా పెడతారా అండి అనేసి. పెడతానులేంటి దానిదేముంది అని చెప్పినాను అనమాట. చాలా లేట్ అయిపోయింది, పెట్టేసుకొని ఉంటారేమో అని అనుకున్నాను. పక్కన వీళ్ళు ఈ మేడం వాళ్ళు అడిగినారనమాట, హెన్నా పెడతారా అనేసి. చాలా లేట్ అయిపోయింది, అనవసరంగా మాట ఇచ్చినానే అని అనుకున్నాను. టూ మచ్ లేట్ అయింది, టైం పడుతుంది కదా దాన్ని డ్రై చేసుకోవడానికి. మీ టిఫిన్ టైం అయిపోగానే నాకు కాల్ చేయండి, నేను వచ్చి పెట్టించుకుంటానండి అని చెప్పినారనమాట. ఓకేలేండి పెడతాను అని అన్నాను.
ముందు రోజు కాల్ చేసినప్పుడు ఆ టిఫిన్ టైం ఏమో తీరా ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట. అందుకే పెట్టేసుకుంటారేమోలే అనుకున్నాను. వీళ్ళ ఈ మేడం పిల్లలు వచ్చినారనమాట. అంతకు ముందు రోజే కారు కొన్నారంట. అది ఏమి రిమోట్తో ఆపరేట్ చేసేది, ఆపరేట్ కావటం లేదు అనేసి అన్న రిపేర్ చేసిస్తావా అంటే వాళ్ళకి రిపేర్ చేసి ఇచ్చినారనమాట. మా చిన్ను వాటిని రిపేర్ చేసి ఇచ్చినాడనమాట సక్సెస్ఫుల్గా. ఇంకా వాళ్ళ వెంటనే అమ్మ హెన్నా పెట్టేసుకుందిరా నాన్న అంటే పెట్టేసుకుంది ఆంటీ అని చెప్పినారనమాట. సరేలే పెట్టుకుంటారులే అనుకున్నాను, కానీ మరి వెనకనే ఈ మేడం వస్తే సరే అని గబగబా తినేసి పెట్టేసినానమాట. బాగా టైం పడుతుందండి బాగా నీట్గా పెట్టాలంటే.
చాలా లేట్ అయిపోయింది, తనే పెట్టేసుకుని ఉంటుందేమోలే అనుకున్నాను. కరెక్ట్గా టిఫిన్ చేస్తున్నాము, టిఫిన్ లంచ్ ఇంక రెండు ఒకటేసారి అనమాట. ఇంకా రైస్ చిత్రాన్నం కలిపేసినాను, రొట్టెలు ఉన్నాయి కదా రొట్టెలు దొండకాయ తినేసినాం అనమాట. రాగానే లెవెన్ లెవెన్ థర్టీ అంటే ట్వెల్వ్ అయిందా, వన్ అవర్ మాట్లాడుతూ అది పెట్టడం కొంచెం ప్రాసెస్ అంటే మంచిగా ప్రొఫెషనల్గా మంచిగా నీట్గా పెట్టాలంటే టైం పడుతుంది అనమాట. చాలాసేపు పట్టింది. పెట్టేసిన తర్వాత కొద్దిసేపు అలా నడుము వాల్చినానో లేదో మళ్ళీ రెండు గంటలకి క్లాస్ ఉన్నిందనమాట. ఆ క్లాస్కి అటెండ్ అయినాను. ఏ క్లాస్ అనేది తర్వాత తర్వాత చెప్తానండి. నేను ఇంకా బాగా నేర్చుకున్నప్పుడు మనం డైలీ రొటీన్గా అన్ని పనులు రెగ్యులర్గా చేసుకోవాల్సిందే. ఆ క్లాస్ ఒక్కటి ఆ వన్ అవరు నేను పుట్టిన దానికి ఏదో నా జన్మ సార్థకం అవుతుంది కదా అని అనిపిస్తుంది ఆ వన్ అవర్. నేను ఒక బాల్ వికాస్ చెప్పినా కూడా, లేకపోతే ఇట్లాంటి క్లాసులు విన్నప్పుడు కానీ నాకు తెలియకోకున్నట్లు మా మానస షూట్ చేసింది కాబట్టి అది యాడ్ చేసేసినాను అనమాట. నేనేదో ఓ గొప్ప అని చెప్పుకోవడానికైతే నేను ఈ వీడియో తీయలేదండి. ఇవి పలకడము, మనం తల వంచుకొని బుక్కు చూస్తూ అవి ఉంటాయి కదా అక్షరాలు, తల వంచి పలకడం ఒకలాగా వినిపిస్తుంది అనమాట క్లాస్లో, ఫోన్లో నా అటుపక్క గురువుకి. అందుకని బుక్ ఇలా పైకెత్తి చెప్తున్నాను అనమాట. నేనేదో తీయటం లేదులే అని అనుకున్నాను, కానీ చెప్పింది వీడియో ఎడిట్ చేస్తూ ఉంటే అమ్మ వీడియో షూట్ చేసినాను కదా పెట్టేసుకో అని అనింది. ఇక్కడ చూసినారా ఈ కాయలు మీకు ఎంతమందికి తెలుసు ఈ పండ్లు? నాకైతే నాకు తెలుసు. మా ఊర్లో ఒకటి ఒక్కటే చూసినాను అనమాట, ఒకటే చోటే పెద్ద వృక్షం ఉండింది, అది ఇప్పుడు తీసేసినారులేండి మా ఊర్లోన. మా ఇంటికి దగ్గరలోనే ఉందన్నమాట. ఈవినింగ్ వాకింగ్ వచ్చినప్పుడు సరే తనకి ఇష్టం అనమాట మా ఫ్రెండ్కి. ఆ రోజు చూసింటే చాలా గ్రీన్గా ఉండినాయి, ఈ కలర్ వచ్చింది లేదనమాట. రాకపోయేపాటికి సరే అవి మాగింటాయేమో పోదాం రా భారతి అని అంటే అలాగా మళ్ళీ అలాగ నడుము వాల్చినానో లేదో మళ్ళీ ఈవినింగ్ వాకింగ్ వచ్చి ఈ పండ్లు చూస్తే అవి ఇవి మా ఆయనకి చాలా ఇష్టము, నాకేమో గమ్మి గమ్ ఎక్కువ గమ్ముగా ఉంటాయి అన్నమాట లోపల. ఆ నోటి పూత ఏమన్నా ఉన్నా బాగా తగ్గిపోతుందంట. నాకైతే పెద్ద ఇంట్రెస్ట్ అయితే లేదు, అక్కకి ఇంట్రెస్ట్ అంట, చాలా ఇష్టం అంట. అందుకే ఒక మూడు నాలుగు తీసుకున్నాను, ఇంటికి వెళ్ళిపోయినాను. ఎక్కడున్నాయే ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అసలు దొరకనే దొరకటం లేదు, కనపడటం లేదు ఇట్లాంటి చెట్లు ఇట్లాంటి పండ్లు ఈ మధ్య అని మా ఆయన అంటున్నారనమాట. అయితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొస్తానులే ఇంకోసారి అని చెప్పినాను. మీకు తెలుసా ఈ పండ్లు ఏం పండ్లు అంటారంటే ఈత పండ్లా కాదు, బంకిరుకు పండ్లు, బంకు పండ్లు అంటారు. బంకు బంకుగానే ఉంటాయి అవి. ఎంతమందికి తెలుసు మీకు తెలుసా? ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా, ఓకేనా? చూడండి ఆ త్రీ ఫోరే తీసుకున్నాను నేనైతే. చెట్టుకైతే ఇరగ్గాసినాయి అన్నమాట, అసలు ఎంత కొమ్మ కొమ్మకి ఉన్నాయి, కొమ్మ కొమ్మకి ఉన్నాయన్నమాట. మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, పంపిస్తాను, అడ్రస్ పెట్టేసేయండి, ఓకేనా? ఈ వ్లాగ్ ఎలాగుందో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొత్త వాళ్ళకి రికమెండ్ కావాలంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అబ్బా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మీ ఫ్రెండ్ రిలేటివ్స్కి షేర్ చేసి, ఓకేనా? కొంగులోకి పెరుక్కొని వెళ్ళిపోయింది. అప్పటికే ఫోర్ ఫోర్ థర్టీ అయ్యింది. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోన మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. నమస్తే. Please do subscribe friends.